రాజమండ్రిలో అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
వారి ప్రవర్తన వాళ్ళది, వాళ్ళు ఏం నాకేం స్పెషల్గా ఏం చూడాల్సిన అవసరం కూడా నేను ఎప్పుడు కోరుకోలేదు, కోరుకోను కూడా. సామాన్య ప్రశ్నలుగానే ఉండటానికి నేను ఇష్టపడ్డాను. కోర్టు ఆర్డర్ ఇస్తే బయట భోజనం తిందాం అనుకున్నాం, కోర్టు ఆర్డర్ ఇవ్వలేదు, లోపల భోజనమే తిన్నాం. కొద్దిగా చిక్కినట్టున్నా అయినా ఏం కంగారేం లేదు, ఏం ఇబ్బంది కూడా ఏం లేదు.
సార్ ఒక ఒక మహిళ శాసనసభ్యురాలు అయ్యుండి ఒక మహిళ
ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది, ఆరోగ్యం మరింత పట్టుదలగా ముందుకు సాగుతుంది.
ఒక మహిళా శాసనసభ్యురాలు అయ్యుండి అక్కడ సవాల్ విసరడం, తర్వాత మళ్ళీ మీ అమ్మాయి మాట్లాడినప్పుడు మళ్ళీ మీ అమ్మాయి కాబట్టి సవాల్ విసరడం, ఇది ఏ రకంగా రాజకీయంగా ఏ రకంగా చూడొచ్చు?
సరే, ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళని ఉపయోగం ఉంది. చంద్రబాబు మానిటర్ చేశాడు, లోకేష్ మానిటర్ చేశాడు దాడిని. కరెక్ట్గా చెప్తున్నా నేను, చంద్రబాబు లోకేష్ మానిటర్ చేశారు దాడిని. ఏడు గంటల సేపు నా ఇంటి దగ్గర దాడి జరిగింది, సెవెన్ అవర్స్. పోలీసులు ఉన్నారు అక్కడ. ఇంతకన్నా ప్రజాస్వామ్యంలో ఏం కావాలి చెప్పండి, నాకు అర్థం కాల. ఏ ఐదు గంటలకు వచ్చి పన్నెండు గంటలకు వెళ్ళారు. తెలుగుదేశం కార్యకర్తలనండి, దుండగులనండి, దుర్మార్గులనండి, గంజాయి బ్యాచ్ అనండి, పోలీసులు అందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే దాడి జరిగింది, వాళ్ళ రక్షణలోనే దాడి జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ నేను ఒకటో పదకొండో తారీఖున రాత్రి పది ఇరవై నిమిషాలకు నేను అరెస్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఏం జరిగిందో బయట ప్రపంచంలో నాకు లిటిల్ నాలెడ్జ్ ఉంది. అంటే పేపర్ నాలెడ్జే తప్ప నాకు ఎవరు ఏమీ నాలెడ్జ్ ఇవ్వలేదు. కాబట్టి ఈ నాలెడ్జ్ అంతా తెలుసుకుని రేపు చాలా వివరంగా, చాలా సుదీర్ఘంగా నేను నా ఆవేదననండి, నా కోపమనండి, నా బాధనండి, నా ఆర్గ్యుమెంట్ అనండి ప్రజల ముందు పెడతాను.
మీ మీ తోటి నాయకుడు
ఎందుకంటే ఒక్క ప్రజలు ఒక్క నిమిషం, ప్రజల ముందు ఎందుకు పెట్టాలంటే ప్రజలకు అర్థం కావాలి, నేనేమిటో తెలుసు. అయినా ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలో చాలా పత్రికలు రాస్తున్నాయి కదా నా మీద, వాటన్నిటికీ ప్రజలకు చెప్పుకోవలసినటువంటి బాధ్యత నాకుంది కాబట్టి రేపు చాలా క్షుణ్ణంగా చెప్తాను. చెప్పండి,
మీ తోటి నాయకుడు జోగి రమేష్ ఇంటి మీద మళ్ళీ వెంటనే దాడి చేయడం.
ఇవన్నీ there plans. ఇప్పుడు నా జోగి రమేష, అంబటి రాంబాబు అని కదా, వాళ్ళ విధానమే వైలెన్స్ లోకి వెళ్ళి భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. జైల్లో పెడితే భయపడతాం అనుకుంటున్నారు, ఇళ్ళ మీద దాడి జరిగితే భయపడతాం అనుకుంటున్నారు. భయపడ్డారు, నా పిల్లలు భయపడ్డారు, వాస్తవమే కాదని అంటలా. ఇంట్లోకి వచ్చి నా పిల్లలు నా మనవలు ఉన్నప్పుడు దాడి చేస్తే భయపడతారు ఎవరైనా. పోలీసులు ఏం చెప్పారు తెలుసా మీకు? ఆశ్చర్యపోతారు. సార్ మీరు పారిపోండి సార్, పారిపోండి సార్ అని చెప్పారు. పోలీసు రక్షించాల్సిన పోలీసులు ఆ గంగా వెంకటేశ్వరులు ఆయన, తెలుగుదేశం ఆయన, పారిపోండి సార్ పారిపోండి సార్ అంటాడు. మీరు గోడ దిగి వెళ్తారా అని చెబుతున్నాను నన్ను. గోడ దిగి ఉండకంటే సావటం బెటరాయా అని చెప్పా. అది నువ్వే కదా దాడి చేస్తున్నా చెప్పా. ఏంది ఇదంతా? అంతా చాలా వికృతంగా ఆటవిక రాజ్యంగా మీరు చేశారు. వీటన్నిటికీ ప్రజాస్వామ్యంలో అన్నిటికీ సమాధానం వస్తుంది ఒక రోజున. వాడికి తప్పనిసరిగా సమాధానం చెబుతాం. మీరు కేసులు పెట్టి భయపెట్టాలనుకున్నారు, భయపడం, మరింత ధైర్యంగా ముందుకు సాగుతామని కూడా ఈ సందర్భంగా మరోసారి చెప్పగలుగుతాం.
నిన్న నీరసంగా ఉన్నారు, మరి ఉందండి. నేను మీ అమర్నాథ్ గారు వస్తే మీరు కలవలేదు.
ఆయనకట్ట కనపడ్డానేమో. నేను నీరసంగా ఎప్పుడూ లేను, లోపల ఏది ఇబ్బంది పడలేదు. కాబట్టి బాత్రూమ్ దగ్గర జారి కొద్దిగా పడ్డాను, దాంతో నేను ఎవరి తప్పు లేదు. ఆ బాత్రూమ్లన్నీ ఉంటాయి కదా, మనం
అంటే అంత బాత్రూమ్ కూడా అంత అలా ఉన్నాయంటారా?
నన్ను అలా ఉన్నాయంటే జైల్లో ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి. దాని గురించి పెద్ద ఏమైనా షవర్ ఉందా? లేదు కదా. So I don't care all these things,
మీరు పోలీసు అక్కడ లోపల వాళ్ళు కూడా మంచి మీ ధైర్యానికి అవి బాగా ఎంజాయ్ చేస్తారని మాకు
I don't know that. ఇప్పుడు నేనైతే ఒకటి ధైర్యాన్ని వీడలేదు, వీడను, ప్రాణాలకు తెగించే ఉన్నాము. ఎందుకంటే పోలీసులను అడ్డం పెట్టుకుని మనుషులను చంపే అలవాటు చంద్రబాబుకి లోకేష్కి ఉంది కాబట్టి we are ready for that. దాని గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. జైల్లో పెడితే భయపడిపోతాం అనుకునే పిచ్చి వాళ్ళు వాళ్ళు జైల్లో పెడితే మరింత ధైర్యంగా పోరాడతాం అనే విషయాన్ని తెలుసుకోవాలి అనేది నా భావన.
సార్, హోమ్ మినిస్టర్ అనిత గారు రాంబాబు గారిని తిట్టినట్టు కానీ ఏదైనా ప్రూఫ్లు ఉంటే సబ్మిట్ చేయండి, యాక్షన్ తీసుకుంటాను అంటున్నారు.
చూశారుగా మీరు సోషల్ మీడియాలో చూడలేదా? నన్ను తిడతా ఒక ఆమె వీర విహారం చేసింది.
అదే అలాగే.
వాళ్ళు కళ్ళుండి గుడ్డి వాళ్ళు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు. హోంమంత్రి చేతిలో ఉంది గాడి గుడ్డి మైక్ తప్ప. ఆమె మైక్ హోంమంత్రి అంతా లోకేష్ చంద్రబాబే కదా మానిటర్ చేసేది. ఆమె ఏం చేస్తుంది పాపం, అనిత ఏం చేస్తుంది?
సంబంధించి అనేక నేతలు గతంలో ముద్రగడ కావచ్చు, మీరు కావచ్చు, ఏదో రకంగా వేధించే ప్రయత్నం జరుగుతుంది.
ఓకే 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 కావాలని పంపించారు. ఓకే పదండి, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అక్కడ
తీసుకొచ్చేస్తా.
Mike mike mike.
అంబటి రాంబాబు బెయిల్పై విడుదలయ్యారు. మీడియా అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు. నేను ఏ తప్పు చేయలేదంటూ అంబటి రాంబాబు తెలిపారు. ఆరోగ్యం గురించి మీడియా మిత్రులు అడిగితే సమాధానం కూడా చెప్పారు. నా ఆరోగ్యం బాగుంది, అన్నీ బానే ఉన్నాయి, నా కుటుంబ సభ్యుల్ని వేధించారంటూ కూడా మీడియా ముందు అంబటి రాంబాబు అయితే సమాధానం ఇచ్చారు. నేను ఏ తప్పు చేయలేదంటూ తెలిపారు.